Good afternoon all of you once again. Welcome to Tally Lokesh YouTube channel alias Lokesh Infotech Institution. So guys, AP and Telangana అబ్రాడ్స్లో ఉన్న మన తెలుగు వారు Tally Prime 6.0 plus advanced Excel concept ఎవరైతే ఫుల్ ఫ్లెడ్జ్డ్గా మీ బిజినెస్ అకౌంట్స్ మీరు మెయింటైన్ చేయాలనుకుంటున్నారో, ఇంటర్వ్యూస్ని ఈజీగా క్రాక్ చేయాలనుకుంటున్నారో, బెస్ట్ రెజ్యూమ్ ప్రిపరేషన్తో ఇంటర్వ్యూస్ని క్రాక్ చేయాలి అనుకుంటున్నారో, స్టూడెంట్స్ అయినా, లెక్చరర్స్ అయినా, ఎంప్లాయీస్ అయినా, ట్రైనర్స్ అయినా, ఎవరైనా పర్వాలేదు, basic to expert level training కావాలి అనుకుంటే మీరు మే 1వ తారీఖు నుంచి morning 7 AM to 8 AM online new batch start అవుతుంది. ఎవరైతే Tally Prime 6.0 plus including advance Excel కాన్సెప్ట్తో వితిన్ 35 డేస్ కోర్స్ డ్యూరేషన్లో ఫుల్ ఫ్లెడ్జ్డ్ కంటెంట్ కావాలి అనుకుంటే మీరు ఈ యొక్క కోర్సులో జాయిన్ అవ్వచ్చు. సో గైస్, ఇక్కడ సబ్జెక్ట్ టూ టైప్స్ మాడ్యూల్స్గా డివైడ్ చేయడం జరిగింది. ఒకటి 4500తో ఒక మాడ్యూల్ ఉంటుంది, 8000తో ఒక మాడ్యూల్ ఉంటుంది. 4500లో మీరు చూసుకున్నట్లయితే లైక్ ఇక్కడ Tally live recording videos, Tally soft copy materials 2 provide చేస్తాను. Advanced Excel material, advanced Excel certification and Tally ISO certification including live recording వీడియోస్తో మీకు ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా మీకు బెస్ట్ రెజ్యూమ్ ప్రిపరేషన్, అది ఎక్స్పీరియన్స్ అయినా ఫ్రెషర్ అయినా ఎలా ప్రిపేర్ చేయాలి అనేది కూడా ప్రొవైడ్ చేస్తాను. ఎవరి మీద ఆధారపడకుండా 35 డేస్ కోర్స్ డ్యూరేషన్లో basic to expert level training, depth నాలెడ్జ్తో, real time సినారియోస్తో ఎవరి మీద డిపెండ్ అవ్వకుండా నాలెడ్జ్ ఏ విధంగా గెయిన్ చేసుకోవాలి, రియల్ టైంలో ఎవరి మీద ఆధారపడకుండా మీరు సింపుల్గా ఏ విధంగా మార్కెట్లో సక్సెస్ అవ్వాలి, ఇలా ప్రతి ఒక్కటి కూడా each and everything starting to ending వరకు సాఫ్ట్వేర్ డౌన్లోడ్ చేసి ఇన్స్టలేషన్ చేసుకొని స్టార్టింగ్ టు ఎండ్ వరకు A to Z ప్రతిదీ కూడా బై హ్యాండ్ మీతోనే క్లాసెస్ అనేది.
ఓకే, ఇంట్రెస్ట్ ఉన్న పీపుల్ ఎవరైతే ఉంటారో, లైక్
ఇంట్రెస్ట్ ఉన్న పీపుల్ ఎవరైతే ఉంటారో జాయిన్ అవ్వాలి అనుకుంటే మీరు మ్యాక్సిమం టుడే ఆర్ టుమారో మాత్రమే టైం ఉంది. లైవ్ సెషన్స్ జాయిన్ అవ్వాలనుకున్నా, లైవ్లో మీరు క్లాస్ వినాలనుకున్నా, మీకున్న డౌట్ ప్రతిదీ క్లారిఫై చేసుకున్నా, సబ్జెక్ట్ డెప్త్గా నేర్చుకోవాలనుకుంటే మీరు ఈ యొక్క కోర్సులో జాయిన్ అవ్వచ్చు.
4500లో నేను ఇచ్చే ఫెసిలిటీస్ ఏంటి అంటే live recording videos, interview questions and answers, best preparation ఎలా చేయాలి, ఓకే, ఇవన్నీ కూడా నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా లైవ్ రికార్డింగ్ వీడియోస్ కూడా నేను మీకు ప్రొవైడ్ చేస్తాను. మీరు ఇన్ టైంలో క్లాసెస్ అటెండ్ అవ్వలేకపోయినా మీకు వీడియోస్ ద్వారా మళ్ళీ క్లాసెస్ వినే అవకాశం కూడా నేను ప్రొవైడ్ చేస్తాను. సో గైస్, ఏపీ అండ్ తెలంగాణలో ఉన్న మన తెలుగువారు ఎవరైతే ఉన్నారో, అబ్రాడ్స్లో ఉన్న మన తెలుగువారు ఎవరైతే ఉన్నారో ప్రతి ఒక్కరూ కూడా ఈ కోర్సు మీరు జాయిన్ అవ్వాలి అనుకున్నా, మీకున్న డౌట్స్ని క్లారిఫై చేసుకోవాలనుకున్నా, based on your financial statements బట్టి మీరు 4500 మోడల్ తీసుకుంటారా, 8000 మోడల్ తీసుకుంటారా అనేది మీ చాయిస్. యా, సో 8000 మోడల్కి వచ్చినట్లయితే ఒరిజినల్ 1 మంత్ టాలీ ఒరిజినల్ లైసెన్స్లో మీకు ట్రైనింగ్ ఉంటుంది. గ్లోబల్ సర్టిఫికేషన్ ప్రొవైడ్ చేస్తాను, ఇంక్లూడింగ్ ఇంటర్న్షిప్ సర్టిఫికేషన్ ఇస్తాను, అడ్వాన్స్డ్ ఎక్సెల్ సర్టిఫికేషన్ ప్రొవైడ్ చేస్తాను. Lokesh Infotech institution under Tally Education Private Limited కింద సర్టిఫైడ్ చేసిన ఇన్స్టిట్యూషన్. ఏపీ అండ్ తెలంగాణలో ఆఫ్లైన్ అండ్ ఆన్లైన్ ట్రైనింగ్ అనేది మనం ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. వీటితో పాటు మీకు Online Assessments ఉంటాయి, ఈ కంటెంట్ ఉంటుంది, జాబ్ పోర్టల్ ఉంటుంది, తర్వాత లైవ్ రికార్డింగ్ వీడియోస్ ఇస్తాను, ఒక 600+ interview questions and answers ఇస్తాను. మీకు user ID password direct Tally company నుంచే మీకు మెయిల్ వస్తుంది. ఆ మెయిల్లో సపరేట్గా మీకు పోర్టల్ ఉంటుంది. ఇండియాలో ఎక్కడ జాబ్స్ ఉన్నా వాళ్ళు ఫిల్టర్ చేసి మీకు ఇస్తారు. జస్ట్ మీరు రెజ్యూమ్ అప్లోడ్ చేసుకొని ఓకే వెయిట్ చేస్తే చాలు, ఇంటర్వ్యూ కాల్ కోసం వెయిట్ చేస్తే చాలు. ఆ ఫెసిలిటీ అనేది మీకు ఇవ్వడం జరుగుతుంది. ఓకే, సో గైస్, ప్రతి ఒక్కరు కూడా ఎవరైతే ఏపీ అండ్ తెలంగాణలో మన తెలుగువారు ఉన్నారో టాలీ ప్రైమ్ని తెలుగులో నీట్గా ఫుల్ ఫ్లెడ్జ్డ్గా మీరు నేర్చుకోవాలి అనుకుంటే ప్రతీది కూడా ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ తెలుసుకొని మీరు మార్కెట్లో నాలెడ్జ్ గెయిన్ చేసుకొని ఓన్గా మీరు ఇంటర్వ్యూస్ క్రాక్ చేయాలి అనుకుంటే లైవ్ సెషన్స్ జాయిన్ అవ్వచ్చు. 4500 మోడల్ ఉంటుంది, 8000 మోడల్ ఉంటుంది. మీ యొక్క ఫైనాన్షియల్ స్టేట్మెంట్స్ బట్టి మీరు ఏదైనా చూజ్ చేసుకోవచ్చు. సో మే 1వ తారీఖున morning 7 AM to 8 AM batch start అవుతుంది. ఓకే, డైలీ మనకి 40 to 1 hour timing ఉంటుంది. మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైతే ఉంటారో ప్రతి ఒక్కరూ దీంట్లో జాయిన్ అవ్వచ్చు. One time payment, life time learning access ఇస్తారు. మీ యొక్క డీటెయిల్స్ డైరెక్ట్గా టాలీ కంపెనీ సర్వర్లోనే సేవ్ అవుతాయి. మీరు ఏ గవర్నమెంట్ జాబ్ పోర్టల్కి అప్లై చేసుకున్నా, ఎక్కడ మీరు సెర్చ్ చేసుకున్నా మీ డీటెయిల్స్ టాలీ కంపెనీలో ఉంటాయి. ఇలాంటి ఫెసిలిటీస్తో ఏపీ అండ్ తెలంగాణలో నెంబర్ 1 ఛానల్గా Tally Lokesh YouTube channel run అవుతుంది. మీరు లైవ్ సెషన్స్లో జాయిన్ అవ్వాలనుకున్నా, మీ బిజినెస్ అకౌంట్స్ మీరు మెయింటైన్ చేసుకోవాలనుకున్నా కంపల్సరీగా one time payment, life time learning యాక్సెస్తో Lokesh Infotech institution మీకు అన్ని రకాల ఫెసిలిటీస్ స్టూడెంట్స్కి ఇవ్వడం జరుగుతుంది.
ఎవరైతే ఎవరి మీద ఆధారపడకుండా నాలెడ్జ్ గెయిన్ చేసుకుంటూ ఇంటర్వ్యూస్ ఈజీగా క్రాక్ చేసే మెథడ్ తెలుసుకుంటూ లెర్నింగ్ యాక్సెస్ అంటే ప్రాపర్ ఇన్స్టిట్యూషన్ సెలెక్ట్ చేసుకోండి, ప్రాపర్ ట్రైనర్ని సెలెక్ట్ చేసుకోండి. లైక్ నా ఇన్స్టిట్యూషన్ అయినా, నేనైనా, లేదంటే అదర్ ఇన్స్టిట్యూషన్ అయినా, అదర్ సబ్జెక్ట్ నాలెడ్జ్ పర్సన్స్ అయినా, సో వాళ్ళు నేర్పించే కంటెంట్ ఇండెక్స్ ఏంటి అని తెలుసుకోండి. Okay, so Lokesh Infotech institution original content, original certification, Tally type of modules content ఏదైతే ఉంటుందో అండర్ టాలీ ఎడ్యుకేషన్ ఏదైతే ప్రొవైడ్ చేస్తుందో ఆ సబ్జెక్ట్ నాలెడ్జ్తో మీకు మార్కెట్లో నాలెడ్జ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. మీరు ప్రాపర్ నాలెడ్జ్ పెంచుకోవడం అనేది చాలా చాలా ఇంపార్టెంట్. చాలామంది మార్కెట్లో ఫేక్ పర్సన్స్ ఎక్కువగా ఎంటర్ అవుతున్నారు. సో వాళ్ళకి ఎలాంటి ఇన్స్టిట్యూషన్ ఉండదు, ఎలాంటి కంటెంట్ ఉండదు, ఎలాంటి ఇండెక్స్ నాలెడ్జ్ ఉండదు, ఎలాంటి సర్టిఫికేషన్ ఉండదు. అలాంటి వాళ్ళు మార్కెట్లో ఎక్కువగా ఫేక్ పర్సన్స్ వస్తున్నారు. వారితో మీరు జాగ్రత్త. ఎందుకంటే చాలా తక్కువ అమౌంట్కే మేము నేర్పిస్తాము అది ఇది అని చెప్పేసి అసలు వాళ్ళకి సబ్జెక్ట్ నాలెడ్జ్ ఉండదు, ఎక్కడ కూడా వర్క్ చేసి ఉండరు. మన Tally Lokesh యూట్యూబ్ ఛానల్ చూసి 4-5 ప్రాబ్లమ్స్ రాసుకొని మీకు అవి యూట్యూబ్లలో ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటారు. సో ఈ మధ్య ఎక్కువగా ఫేక్ పర్సన్స్ ఎక్కువ అవుతున్నారు, వాళ్ళతో జాగ్రత్త, ముందే చెప్తున్నాను. సో వాళ్ళకి ఎలాంటి ఎక్స్పీరియన్స్ ఉండదు. సో అదేవిధంగా ఎలాంటి వాళ్ళకు ఇన్స్టిట్యూషన్ ఉండదు, ఎలాంటి సర్టిఫికేషన్ వాళ్ళు ప్రొవైడ్ చేయరు. మన వీడియోస్ కాపీ పేస్ట్ చేసుకుంటూ మార్కెట్లో బతికే వాళ్ళు ఎక్కువగా ఉన్నారు. అలాంటి వ్యక్తులతో మీరు జాగ్రత్త. సో మీరు ఒకవేళ ఒక పర్సన్ దగ్గర మీరు జాయిన్ అవ్వాలన్నా, మీరు ఒకవేళ నేర్చుకోవాలన్నా వాళ్ళకున్న క్వాలిఫికేషన్స్ ఏంటి అనేది కూడా మీరు తెలుసుకోవాలి. తెలుసుకొని మీరు జాయిన్ అవ్వండి, అది ఆఫ్లైన్ అయినా ఆన్లైన్ అయినా. సో ఎందుకంటే చాలామంది ఫేక్ పర్సన్స్ మార్కెట్లో ఎక్కువగా జనరేట్ అవుతున్నారు ఈ మధ్య కాలంలో. అలాంటి వ్యక్తులకు జాగ్రత్తగా ఉండండి. ఓకే, అది ముఖ్యంగా. So guys, Tally Prime 6.0 plus advanced Excel concept May 1వ తారీఖు నుంచి ఆన్లైన్ న్యూ బ్యాచ్ స్టార్ట్ అవుతుంది. లైవ్ సెషన్స్ జాయిన్ అవ్వాలన్నా, హౌస్ వైఫ్స్ అయినా, స్టూడెంట్స్ అయినా, ఎంప్లాయీస్ అయినా, లెక్చరర్స్ అయినా, ట్రైనర్స్ అయినా, విత్ ప్రాక్టికల్ సర్టిఫికేషన్స్తో, రియల్ టైమ్ సినారియోస్తో, కేస్ స్టడీస్తో, సో గ్లోబల్ సర్టిఫికేషన్స్తో, ఇంటర్న్షిప్ సర్టిఫికేషన్తో, అడ్వాన్స్డ్ ఎక్సెల్ సర్టిఫికేషన్స్తో, ప్రాపర్ నాలెడ్జ్తో మీరు నాలెడ్జ్ గెయిన్ చేసుకోండి. వితిన్ 35 డేస్ కోర్స్ డ్యూరేషన్లో బిఫోర్కి ఆఫ్టర్కి మీకే డిఫరెన్స్ అనేది తెలుస్తుంది. లోకేష్ ఇన్ఫోటెక్ ఇన్స్టిట్యూషన్ అనేది sales, service, customization and training with quality మెటీరియల్స్తో, quality సర్టిఫికేషన్స్తో AP, Telangana and అబ్రాడ్స్లో ఉన్న మన తెలుగువారు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా బెస్ట్ ట్రైనింగ్ ప్రాసెస్తో మనం ఇవ్వడం జరుగుతుంది. ఓన్లీ టుడే ఆర్ టుమారో మాత్రమే టైం ఉంది. Day after tomorrow classes start అవుతాయి. ఇప్పటికే లేట్ అయిపోయింది. లాస్ట్ 1 వీక్ నుంచి నేను అప్డేట్ చేస్తూ వస్తున్నాను. లేట్ చేయకుండా జాయిన్ అవ్వాలి అనుకున్న వాళ్ళు ఎవరైతే ఉంటారో ఇమీడియట్గా మీరు జాయిన్ అవ్వచ్చు. మళ్ళీ ఎండ్ ఆఫ్ the మూమెంట్లో మీరు సార్ నేను ఇప్పుడే చూశాను, ప్లీజ్ నన్ను యాడ్ చేసుకోండి, ఇలాంటి మాటలు ముందే మాట్లాడొద్దు, ముందే చెప్తున్నాను. ఓకే, మీకు జస్ట్ 1 డే టైం ఉంది. మళ్ళీ లాస్ట్ మూమెంట్లో ఇబ్బంది పెట్టడం, మళ్ళీ నేను నెక్స్ట్ బ్యాచ్ వరకు మీరు వెయిట్ చేయాల్సి వస్తుంది. ఓకేనా? So mobile number 6302514887, 6302514887. ఇది నా యొక్క మొబైల్ నెంబర్. వాట్సాప్ మెసేజ్ చేయండి. 4500 మోడల్ పంపిస్తాను. తర్వాత మీకు 8000 మోడల్ పంపిస్తాను. నచ్చితే అది మీరు జాయిన్ అవ్వచ్చు. One time payment, life time learning access. ఓకేనా? Thank you, thank you very much. Me Tally Lokesh. Bye.